బాగున్నారా? అన్నం అయితే తినను, ఊకే సత్తుపిండి తింటా. అమ్మో, అమ్మో, అమ్మో. గిట్ర, గిట్ర. లడ్డక్క కొట్టిందా? లడ్డక్క కొట్టిందా? ఓ, ఎక్కడ కొట్టింది లడ్డక్క? అబ్బో, అబ్బో, అమ్మ, నాకు భయం. అయ్యో, ఏమైంది డాడీ? ఫ్యాన్ తిరుగుతలేదు.
కరెంటు పోయింది.
రిషి, రిషి, లడ్డక్క ఎక్కడ కొట్టింది? చెంప మీద కొట్టిందా?
మమ్మీ.
తల్లి, అమ్ములు, ఏంరా పొట్టి తల్లి?
చిందా ఇంకా నువ్వు చూసుకో.
మామ బండి ఊడిపోయిందట. అబ్బా, మస్తు చూసుకున్నా.
బయటికి దుబ్బలది.
అవునా? తాగు, తాగు. ఏం తాగుతావు నువ్వు?
కాఫీ.
చిన్న కాఫీ తాగద్దు.
చిన్నపిల్లలు తాగొచ్చు.
తాగద్దు. తాగొద్దు నాన్న. ఆగో, ఏంది? చిచ్చి చిచ్చి, bad boy.
3, 5, 6, 5, 6, 7, 8, 9, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20.
4, 5, 5, 6, 7, 8, 9, 8, 10, 10, 11, 12, 13, 14, 15, 14, 18, 19, 20.
ఏం కూర మనది? చిక్కుడుకాయ అను. చిక్కుడుకాయ.
నాకు.
చిక్కుడుకాయ.
నాకు
నీకు బొబ్బల కూర అంటే ఇష్టమా? బొబ్బలు ఏరుతానువా?
మంచిగా లేదా?
కరెంట్ రాలేదా?
కరెంట్ రాకపోతే ఏం చేద్దాం? కరెంట్ వచ్చినాక టీవీ చూద్దాం, ఇంకేంది? ఏం థింక్ చేస్తుండు? Big thing daddy. ఇప్పుడు చేస్తే చెల్లమ్మలు ఎత్తలే కదా. అన్నం పట్టుకో, ఇక తినండి.